వీతరాగభయ క్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూత మద్భావమాగతాః. చక్కటి శ్లోకం. దీని అర్థం అంటే వీతరాగభయ క్రోధ, రాగము భయము క్రోధము దీన్ని జయించి ఎవరైతే నాయందు తమ మనస్సును లగ్నము చేస్తారో అటువంటి వారు చాలా మంది, బహవో చాలా మంది తపస్సు చేత ఆత్మ జ్ఞానము చేత నన్ను దర్శించి నా స్వరూపమును పొందుచున్నారు అని అంటాడు. ఇక్కడ ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది, ఎందుకు గీతాచార్యుడు ఈ రాగము భయము క్రోధము ఈ మూడింటినే కలిపినాడు, వేరే యావలేవా? ఈ మూడు చాలా డేంజర్, అపాయకరమైనటువంటివి. ఒకదానితో ఇంకొక దానికి లింక్ ఉంది అక్కడ. రాగము భయము క్రోధం. ఒక వస్తువు మీద రాగం పెట్టినావా కోపము దాని జతలోనే ఉంటుంది, భయము దాని జతలో ఉంటుంది. రాగము అంటే అటాచ్మెంట్ అంటారు, భయము అంటే ఫియర్ అంటారు, క్రోధం అంటే యాంగర్ అంటారు. దీనికి చిన్న ఉదాహరణ చూడండి. సామాన్యంగా మన జీవితంలోనే సంభవిస్తూ ఉంటుంది. ఒక తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు అనుకోండి. చాలా సంవత్సరాలకు సంతానమైంది, ఒకే ఒక పుత్రుడు జన్మించినాడు. వాణ్ణి అల్లారు ముద్దుగా పెంచినారు, వాడిని విడిచిపెట్టి ఉండలేరు తల్లిదండ్రులు, ఆ రీతిగా పెంచినారు. వాడు ఇంటర్మీడియట్ పరీక్షలు రాసినాడు, తండ్రి ఆఫీసుకు పోయినాడు. వీడు అమ్మ పరీక్షలు అయిపోయినాయి నాకు, నా స్నేహితులతో కలిసి అట్లా సినిమాకి పోయేస్తాను అని అంటాడు. తల్లి అట్లే కన్నా ఆయన పోయి త్వరగా రమ్మంటుంది. వాడు వెళ్ళిపోతాడు సినిమాకు. ఇంకా కుమారుణ్ణి విడిచిపెట్టి ఉండలేడు. ఆఫీస్ పని చూసుకొని వెందరికి వస్తాడు తండ్రి. కుమారుడు ఎక్కడా అని ప్రశ్నిస్తాడు. లేదండి పరీక్షలు అయిపోయినాయి కదా, స్నేహితులతో కలిసి సినిమాకి పోయినాడు. ఇక్కడ అటాచ్మెంట్ ఉంది. ఇక్కడ కుమారుని విడిచిపెట్టి ఉండలేడు. సరే, భార్యను గద్దరిస్తాడు, ఎందుకు పంపిస్తుంది, జతలో నీవు పోవాల్సింటివి, ఒక్కడిని ఎందుకు పంపిస్తావు ఒక్కడిని? ఏమోనండి స్నేహితులతో కలిసిపోయినాడు అని అంటుంది. సరే, సినిమా తొమ్మిది గంటలు విడుస్తారు. వాడు వచ్చే వరకు సమాధానం లేదు. తొమ్మిది గంటలు అయిపోయింది సినిమా విడిచి, తొమ్మిదిన్నర అయింది ఇంకా రాలేదు వాడు.
ఇంట్లో పచారులు చేస్తున్నాడు, మాటి మాటి వాకిలు తెచ్చి చూస్తున్నాడు, కుమారుడు వచ్చినాడా లేదా. ఎందుకు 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 ఇది అంటే రాగం ఉంది అక్కడ, అటాచ్మెంట్ ఉంది, ఆ కుమారుని మీద ఉంది కాబట్టి అంత ఆత్రపడుతున్నాడు. పది గంటలైంది రాలేదు, పదకొండు గంటలైంది రాలేదు. వీనికి భయం పుట్టుకొచ్చింది. ఇంకా సినిమా తొమ్మిది గంటలకు విడిచిపెడతారు, పదకొండు గంటల వరకు ఇంకా కుమారుడి ఇంటికి రాలేదు. భార్యను పిలుస్తాడు, పదకొండు గంటలైంది ఇంకా రాలేదు. వాడు దేని మీద వెళ్ళాడు? సిటీ బస్ వెళ్ళాడా, కారులో వెళ్ళాడా, సైకిల్లో వెళ్ళాడా, ఎట్లు పోయినాడు అని అడిగితే ఆమె అంటుంది, లేదండి సైకిల్ తీసుకుపోయినాడు. అయిపోయాను కథ ముగిసే. ఇంక వీడు అనుకుంటాడు సైకిల్లో పోయినాడు, ఇక్కడ బస్ కొట్టింది, యాక్సిడెంట్ అయ్యింది, కారు యాదో కొట్టింది, లారీ యాదో కొట్టింది, వాడు పడిపోయినాడు, ఏమో అయ్యింది. భయం. వెంటనే హాస్పిటల్ ఫోన్ చేస్తాడు. ఇటువంటి రీతిగా ఉన్నటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాడు ఎవడైనా హాస్పిటల్కి వచ్చి చేరినాడా? పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తాడు త్వరగా. పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరం వయసు ఉండే పిల్లవాని గురించి మీకు ఏమైనా వచ్చిందా, వర్తమానం వచ్చిందా? హాస్పిటల్కు, పోలీస్ స్టేషన్కు, అక్కడ ఇక్కడ ఎక్కడ చేసినా లేదు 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 అంటారు. ఇంట్లో పచారులు చేస్తున్నాడు, భయం, కుమారుడు ఏ ఏమైపోయినాడు ఏమైపోయినాడు అని. సరిగ్గా పన్నెండు గంటలకు ఆ స్ట్రీట్ లైట్ కింద ఏదో సైకిల్ వచ్చినట్లు కనబడుతుంది. చూస్తాడు, లోపల నుంచి తన కుమారుడే వస్తున్నాడు. వెంటనే వచ్చి వాకిలి తెరుస్తాడు. కుమారుడు లోపలికి వస్తాడు. రా ఇక్కడ అంటాడు. ఎక్కడ పోయింటి ఇంచే ఇంచే వరకు ఎక్కడ పోయింటి అని ప్రశ్నిస్తాడు. లేదు నాన్న, సినిమా చూసుకుంటేమి సినిమా చూసుకుంటేమి కొంటిమి కొంటిమి అంటుంటా తీసి కొడతాడు. బుద్ధి లేదు. పన్నెండు గంటలైంది, ఇంచేపు ఎవరు వచ్చింది? కోపం అక్కడ ఉంది, అక్కడ అటాచ్మెంట్ ఉంది, యాంగర్ ఉంది, ఫియర్ ఉంది. అక్కడ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి ఇవన్నీ? ఎక్కడ అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవన్నీ వస్తాయి, చోటు చేసుకుంటాయి. వాడంటాడు, లేను నాన్న తొమ్మిది గంటలు అయిపోయా, నా ఫ్రెండ్ ఇంటికి పిలిచిపోయా భోజనానికి, వాళ్ళ ఇంట్లో ఏమేమో లాస్ట్ ఇయర్ కదా ఈ రోజు స్వీట్ చేసిండ్రి, అది చేసిండ్రి, అవి ఇవి, నేను అవి మాట్లాడి మాట్లాడే లేట్ అయిపోయింది. ఇంకొకసారి బయటికి పోయాను. ఏం దీనికి కారణం ఏమి అంటే రాగం.
ఎక్కడ రాగం ఉంటుందో అక్కడ ఇవి రెండు చోటు చేసుకుని ఉంటాయి. ఏదైనా వస్తువును చాలా ప్రేమించండి, ఆ వస్తువు మీద ఎక్కువ ప్రీతి ఉంచండి. ఆ వస్తువుకి ఏమైనా తొందర కలిగినా మీ దుఃఖం, మీ కోపం చెప్పడానికి చెప్పేదానికి సాధ్యం కాదు. ఇవి మూడు వస్తాయి. కాబట్టి గీతాచార్యుడు చక్కగా ఆలోచన చేసి ఈ అటాచ్మెంట్ అనే దాన్ని తక్కువ చేసుకోండి, ఒక లిమిట్ లో పెట్టుకోండి. ఎప్పుడైతే లిమిట్ లో దీన్ని పెట్టుకుంటారో ఇంకా రెండు దూరం వెళ్ళిపోతాయి. అప్పుడు మనస్సుకు నెమ్మది లభిస్తుంది, ఒక శాంతి ఉంటుంది అని అంటారు. దీన్ని ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. అదే మనిషి మరుసటి రోజు పక్కింటి వాడు వెళ్ళిపోతే ఇంకా వాళ్ళంతా బాధపడుతుంటారు, పన్నెండు గంటలైంది, ఒంటి గంట అయింది రాలేదంటే ఆ బాధ వీడు పడడు. నిన్నటి రోజు పడినటువంటి బాధ ఆ రోజు పడడు వాడు. ఎందుకంటే ఆ పిల్లవాని మీద ఆసక్తి లేదు, ఆ అటాచ్మెంట్ లేదు కాబట్టి అది రాదు. అందువల్ల ఈ మానస సరోవరంలో కామ క్రోధాదులు అనే పెనుగాల్పులుండేంత వరకు ఇక్కడ పరమాత్ముని యొక్క ఆ దివ్య జ్యోతి ప్రకాశించేదానికి సాధ్యము కాదు. ఎప్పుడైతే ఈ కామ క్రోధాదులు ఈ మానస సరోవరం నుంచి వెళ్ళిపోతాయో అక్కడ నిజంగా ఆ పరమాత్ముని యొక్క ఆ జ్యోతి, ఆ వెలుగు తప్పనిసరిగా ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశాన్ని చూసేది ప్రతి మానవుని యొక్క విద్యుక్త ధర్మం.